Juice దుకాణంలో టేప్ రికార్డర్లో పాటలు వింటూ జీవితాన్ని మొదలుపెట్టారు Gulshan Kumar దువా. T series తో మ్యూజిక్ ఇండస్ట్రీలో రారాజయ్యారు. మారుతున్న సంగీత ప్రపంచంతో పాటు పరిగెడుతూ ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. ఎంతో మంది కొత్త గాయకుల్ని పరిచయం చేశారు. మ్యూజిక్ లోనే కాకుండా ఇతర రంగాల్లోనూ తన సత్తా చాటారు. 1979లో దక్షిణ ఢిల్లీలో ఓ చిన్న షాప్ అద్దెకు తీసుకున్నారు గుల్షన్. అందులో పంజాబీ, భోజ్పూరి, షర్వాలి వంటి భాషల్లో భజనలు, పాటలు రికార్డ్ చేసి క్యాసెట్లను అమ్మేవారు. జపాన్, దక్షిణ కొరియాలకు వెళ్లి సంగీత రంగం ఆడియో క్యాసెట్ల తయారీ పరిశ్రమలను అధ్యయనం చేసి వచ్చారు గుల్షన్. వెంటనే నోయిడాలో సూపర్ క్యాసెట్ ఇండస్ట్రీస్ అనే మ్యాగ్నెటిక్ టేప్ ఆడియో క్యాసెట్ల తయారీ ఫ్యాక్టరీని స్థాపించారు. Gulshan Kumar శివభక్తుడు. జమ్మూలోని వైష్ణోదేవి అంటే కూడా ఎనలేని భక్తి. భాద్రపద మాసంలో హరిద్వార్, గంగోత్రిలకు లక్షల సంఖ్యలో శివభక్తులు వెళ్లేవారు. ఇలాంటి వారికి భజనలు, భక్తి గీతాలు, ఆల్బమ్ క్యాసెట్లను రికార్డ్ చేసి అమ్మేవారు. ఆ వచ్చే డబ్బుతో లంగర్ పేరిట నిత్య అన్నదానం ప్రారంభించారు. ఆడియో హిట్ అయ్యాక వీడియోల్లో నటించారు. దర్శకత్వం కూడా వహించారు. దూరదర్శన్ సైతం Gulshan Kumar భక్తి గీతాలను ప్రసారం చేసేది. 1987లో Mithun Chakraborty dance dance cinema music హక్కులు కొన్నారు. అదృష్టం కలిసొచ్చి అది మ్యూజికల్ హిట్ అయింది. మహేష్ భట్ ని ఒప్పించి ఆషికీ సినిమా తీశారు. తన తమ్ముడు కిషన్ కుమార్ ను హీరోగా పరిచయం చేస్తూ ఆయనతో బేవఫా సనం తీశారు. అమీర్ ఖాన్ తో తీసిన దిల్ హై కి మానతా నహి ఆ రోజుల్లో సంగీత ప్రియుల్ని ఆకట్టుకుంది. 1994లో విడుదలైన హమ్ ఆప్కే హే కౌన్ చిత్రానికి హక్కులు దొరకలేదు. కానీ కాపీరైట్ చట్టాన్ని అతిక్రమించి పాటలు పాడి రికార్డ్ చేసి అమ్మారు. దాంతో సారిగామపా సంస్థ గుల్షన్ ని కోర్టుకీడ్చింది. గుల్షన్ పెద్ద కూతురు తులసి కుమార్ గుల్షన్ మంచి సింగర్ గా ఎదిగారు. తెలుగులో సాహో. ఆ రోజు 12 ఆగస్టు 1997 10 గంటలకు ముంబైలోని శివుని గుడిలో పూజ ముగించుకొని కారెక్కపోతుండగా హఠాత్తుగా వచ్చిన ముగ్గురు అగంతకులు కాల్పులు జరిపారు. గుల్షన్ శరీరంలో 16 తూటాలు దిగాయి. ముంబై అండర్ వరల్డ్ లోని దావూద్ గ్యాంగ్ ఆయన్ని 10 కోట్లు ఇవ్వమని బెదిరించింది. పేదలకు కడుపు నింపుతాను కానీ మీలాంటి వాళ్లకు డబ్బులు ఇవ్వను అంటూ తిరస్కరించినందుకే ప్రాణాలు పోగొట్టుకున్నారాయన. అలా ఆయన జీవితం విషాద గీతంలా ముగిసింది. కాకపోతే ఆయన ప్రాణం పోసిన T series ఉన్నంత వరకు పాటల రూపంలో ఆయన అందరికీ గుర్తుకొస్తూనే ఉంటారు. ఇది ఈ రోజు బ్యాక్ స్టోరీ ఆఫ్ సెలబ్రిటీస్. మరో బ్యాక్ స్టోరీ ఆఫ్ సెలబ్రిటీస్ లో మళ్ళీ కలుద్దాం. Keep watching T9 Telugu.